స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం కుప్పం పట్టణంలో ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి కందస్వామి, శరవణ కందస్వామి హోటల్ అనే పేరిట ఉన్న ఆహారశాలకు రావడం జరిగింది.
శ్రవణ కందస్వామి సార్.
ఇక్కడికి వచ్చిన తరుణంలో, అంటే కుప్పానికి వచ్చిన తరుణంలో ఎవరిని అడిగినా కూడా ఈ ఆహారశాల గురించి ప్రసిద్ధిగా చెప్తారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నిర్వాహకులు అన్న శరవణ శరవణ గారు.
నమస్తే Saravana sir.
ముందుగా చెప్పాలంటే నా ఈ పైన అత్యంత ఆత్మీయులు, ఆత్మీయంగా ఉంటూ తారసపడ్డ వాళ్ళలో అన్న ప్రముఖంగా ఉంటారు. అంటే ఇదే చిత్రీకరణ ముఖంగా కాదు, ఇక్కడికి వచ్చే వారి పట్ల వారు ఎంత ఆత్మీయంగా ప్రేమగా ఉంటారన్నది ఈ ఆహారశాల గురించి నేను తెలుసుకునే ప్రయత్నంలోనే వారి గురించి తెలుసుకోవడం జరిగింది. చాలా ఆనందదాయకం అన్న, మీరు అనుమతి ఇవ్వడం కూడా ధన్యవాదాలు.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir, thank you sir.
ఎలా ఉన్నారు?
Super sir, super, బాగున్నాను.
కందస్వామి ఎవరు?
తాత సార్, మా తాత.
మీ తాతయ్య గారు.
అవును సార్,
తాతయ్య గారు ప్రారంభించారా ఈ యొక్క సంస్థని తొలినాళ్లలో?
అవును సార్.
ఆహా,
60 ఏళ్ళ క్రితం స్థాపించారు సార్. 60 ఇయర్స్.
ఓ 60 సంవత్సరాలు అవుతుందా?
అవును సార్, 60 సంవత్సరాలు అవుతుంది సార్.
సో చెప్పండి చెప్పండి.
దాన్ని దాన్ని మనం అట్లే కంటిన్యూ చేసుకొస్తున్నాం సార్.
కుప్పమేనా కందస్వామి గారిది స్వస్థలం?
అవును సార్, కుప్పమే సార్, కుప్పమే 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 సార్.
ఈ రంగం వైపు ఎలా వచ్చారు మీకు తెలిసి తాతయ్య గారు?
సార్ తాతయ్య గారు అంటే అది మనకైతే ఐడియా లేదు సార్. ఆయనైతే హోటల్ ఫీల్డ్ పైన ముందుగా మక్కువ ఎక్కువ ఉండేది ఆయనకి.
ఆహా,
దాంతో ఆయన చిన్నగా స్థాపించినారు. దాంతో అది బాగా మంచి ఫేమస్ అయ్యి చాలా దగ్గర దగ్గర మనకి అప్పట్లో ఈ చిత్తూరు, ఈ సరౌండింగ్ బెంగళూరు అంతా కూడా అంత ఫేమస్ అయ్యింది, అంత బాగుండేది సార్.
ఆహా, ఆ రోజుల్లో
అవును సార్, ఆ రోజులోనే సార్.
బెంగళూరు వరకు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, ఖచ్చితంగా సార్.
సాధారణ విషయం కదా. 60 సంవత్సరాల క్రితం ఒక చిన్న ఆహారశాల ప్రారంభించినా కూడా ఆ పేరు అన్నది
అవును సార్, అవును సార్, అవును సార్. బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చి భోంచేసుకెళ్తా ఉన్నారు సార్.
ఓ ఓ కుప్పం వచ్చి
అంత బాగుంది సార్. అవును సార్, బిర్యానీ కోసం వచ్చి ఇక్కడ భోజనం చేసుకుని వెళ్తా ఉన్నారు సార్.
మన దగ్గర బిర్యానీ లభిస్తుంది ఇప్పుడు?
ఇద్దరు దొరుకుతుంది సార్. mutton biryani దొరుకుతుంది, చికెన్ బిర్యానీ దొరుకుతుంది
మీ తాతయ్య గారు నిర్వహణ అప్పుడు ఏమేమి లభిస్తూ ఉండేది?
sir. Same mutton biryani, chicken biryani, బోటి, తలకూర.
అప్పుడు కూడా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు అవే.
ఇప్పుడు సేమ్ అదే సార్. అవును సార్.
అయితే మీకంటూ ఒక మంచి పేరుందన్న.
Thank you sir.
ఆ పేరు వెనక మీ కృషి కానీ మీ తాతయ్య గారు మీకు అందించినటువంటి ఆ వారసత్వం గురించి పంచుకోగలరు.
ఖచ్చితంగా.
వంట తీరు ఎలా ఉంటుంది?
వంట తీరు అంటే మేము మామూలుగా అయితే ప్రతి ఒక్క రైస్ నాణ్యమైన దీంట్లో వాడతాం సార్. ఏది ఇదంతా ఉండదు సార్. క్వాలిటీ కరెక్ట్గా ఫస్ట్ మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం సార్, తర్వాతే సార్.
బియ్యం ఏం బియ్యం అన్న బిర్యానీకి?
సార్ బియ్యం వచ్చి మనము బాస్మతి మామూలుగా బుల్లెట్ రైస్ వాడతాం సార్.
ఆహా.
ఇంక్లూడ్ చిట్టి ముత్యాలు, ఆ రెండు కలిపి వాడతాం సార్ మేము.
ఓహో, బాస్మతి కూడా వినియోగం అవుతుంది.
బాస్మతి లేదు సార్, బుల్లెట్ రైస్ మామూలు రైస్ సార్ ఇది.
బుల్లెట్ అంటే? ఆహా, చిట్టి ముత్యాలు.
దానికి ఇది యాడ్ చేసుకుంటాం సార్ మేము చిట్టి ముత్యాలు.
ఆహా, ఎందుకనన్నా అలా?
టేస్ట్ ఆ ఫ్లేవర్ కోసం సార్, స్పెషల్గా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది సార్.
ఓ, మంచి రుచి వస్తుంది.
మటన్ అయితే రోజు చాలా బాగుంటుంది. మటన్ కూడా మంచి మటనే తీసుకుంటాం సార్. సెలెక్ట్
మన వద్ద చికెన్ మటన్ రెండు లభిస్తాయి.
రెండు లభిస్తుంది సార్.
కాకపోతే ఎక్కువ మంది mutton biryani గురించి చెప్పారు.
అవును సార్, అవును సార్.
ఏంటి అసలు ప్రత్యేకత ఏంటి?
అదే సార్, మనం ఏమంటే అన్నీ మంచి క్వాలిటీగా అన్నీ అందించి దాన్ని కరెక్ట్ అయిన అంటే డబ్బు మనం తర్వాత సంపాదించుకుంటాం సార్. ఎప్పుడు మా తాత పేరు మాకు ఇచ్చినారు, దాన్ని మనం కాపాడుకునే ప్రయత్నంలోనే అది ఎక్కడ దానికి కాంప్రమైజ్ కాకుండా దాన్ని కరెక్ట్గా అదే విధంగా మెయింటైన్ చేసుకుని వస్తున్నాం సార్.
ఈ సూత్రీకరణ మీ తాతయ్య గారిదేనా?
అవును సార్, అవును సార్, అవును సార్.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల క్రితం ఈ రంగంలోకి వచ్చారు?
సార్ 25 ఏళ్ళు అయింది సార్, 25 ఏళ్ళు ఉన్నాం సార్.
ఓ, సుదీర్ఘకాలంగా మీరు ఉన్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే మీ నాన్నగారు కూడా ఈ రంగంలో ఉన్నారా?
లేదు సార్, మా నాన్న వచ్చి ఆయన వేరే ఇది సార్, కానీ మేము మా తాత ఇది మేము తీసుకుని.
ఆహా, ఓహో, మీరు వచ్చారు ఆ రంగంలో.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
బహుశా చిన్నతనంలోనే వచ్చినట్టున్నారు. తొలినాళ్ళలో మరో చోట ఉండేది కదా.
అవును సార్, అవును సార్.
ఈ చిరునామా ఎక్కడన్నా?
సార్ ఇది వచ్చి మన HP road cross sir, opposite Care hospital sir.
Care hospital, అది ఆసుపత్రి.
అవును సార్, అవును సార్, అవును సార్.
అయితే బిర్యానీ తింటుంటే ఎలా ఉంటుంది? ఘాటుగా ఉంటుందా, కమ్మగా ఉంటుందా?
కమ్మగా ఉంటుంది సార్, కమ్మగా ఉంటుంది సార్.
కమ్మగా ఉంటుంది.
మీరు తింటారు కాబట్టి మీకు తెలుసు సార్, మీరు చూస్తారు సార్ ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా. సాధారణంగా దగ్గరలో ఉన్నటువంటి ఆర్కాట్ కానీ అంబూరు కానీ ప్రసిద్ధి.
అవును సార్, ఆంబూర్ సార్. అవును సార్,
చెప్పాలంటే ఇక్కడ కుప్పం పరంగా మనం ప్రసిద్ధి.
అవును సార్.
ఆ రెండింటితో పోలిస్తే మన బిర్యానీ దగ్గరగా ఉంటుందా లేకపోతే వ్యత్యాసం ఏదన్నా ఉంటుందా?
సార్ డిఫరెంట్గానే ఉంటుంది సార్, డిఫరెంట్ ఉంటుంది సార్.
మన ప్రత్యేకత అనేది.
అవును సార్, ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటుంది సార్. అక్కడ వాళ్ళకి అది వేరే రుచి కాబట్టి ఇక్కడ మనకి చాలా బాగుంటుంది సార్. చూడండి మీరు.
కాకపోతే సమీపాన ఉన్నాయి ఇవన్నీ కూడా.
అవును సార్, అవును సార్, అవును సార్.
కుప్పం పరంగా మీరు. ఇకపోతే సాధారణ అన్నం ఉంటుందా భోజనం?
సార్ మామూలుగా అయితే ఎవ్రీడే ఉంటుంది సార్. సండే ఒకరోజు చేయం sir, Sunday only biryani sir. మామూలుగా డేలో అయితే లైట్ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అన్నీ ఉంటుంది సార్. మధ్యాహ్నం చికెన్ బిర్యానీ, mutton biryani, మధ్యాహ్నం మీల్స్ అంతా కూడా ఉంటుంది సార్. మీల్స్ ఇవంతా కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తాం సార్.
ఎంతన్నా భోజనం?
50 రూపాయలు సార్, ఫుల్ మీల్స్ సార్, 50 రూపాయలు సార్. బాగా సార్ 7 రకాలు పెడతాం సార్, 50 రూపాయలే సార్.
ఎన్ని రకాల పదార్థాలు ఉంటాయి?
7 రకాలు పెడుతున్నాము.
7 రకాలు 50 రూపాయలకే.
7 రకాలు సార్. ఒక మనిషి తిని మిగిలిపోతుంది అంతే ఇస్తాం సార్ రైస్. అంటే మేమేం అంటే ఇక్కడ మనం ఎక్కడ లేబర్ ఎక్కువ ఉన్నారు సార్. ఇక్కడ కుప్పం సర్వే లేబర్స్ ఎక్కువ. ఎవరు తీసుకోపోయినా తృప్తిగా తినాలి, చాలు లేదనే మాట రాకూడదు. అంటే అక్కడ మనం ఒక డబ్బు కాదు సార్, వాళ్ళ కడుపు నింపే ఒక ఆనందంలో అది తృప్తిగా చేస్తున్నాం సార్ అది.
అభినందనీయం అన్న.
Thank you sir.
అయితే బోటి ఇక వగైరా వగైరా ఏముంటాయి మన దగ్గర?
సార్ బోటి ఉంటుంది, తలకూర ఉంటుంది, లివర్ ఉంటుంది, మటన్ లివర్ ఉంటుంది, చికెన్ గ్రేవీ ఉంటుంది. Okay sir.
అవి ఎప్పటి నుంచి ఉంటాయన్న ఉదయం?
సార్ ఉదయం మార్నింగ్ మామూలుగా 8:30కి స్టార్ట్ అవుతుంది సార్. 8:30కి స్టార్ట్ అవుతుంది. సండే కాబట్టి కొంచెం తొందరగా ఖాళీ అయిపోతుంది సార్ అంతా.
ఓహో. మిగతా రోజుల్లో
మిగతా రోజులు మామూలుగా 2 గంటల దాకా ఉంటుంది సార్.
2 గంటల దాకా ఉంటుంది. గమనించగలరండి, గమనించగలరు. ఉదయాన్నే ఇక్కడ అల్పాహారం మాంసాహారంతో ఉంటుంది.
ఉంటుంది సార్.
పరోటా, దోశ.
అవును సార్. సార్ పరోటా ఉంటుంది, దోశ ఉంటుంది, ఇడ్లీ ఉంటుంది, set dosa, plain dosa, egg dosa. మామూలుగా దోశలో ఒక వగైరా వెరైటీలు ఉంటాయి సార్.
ఇకపోతే తర్వాత బిర్యానీ ఎప్పటి నుంచి ఉంటుంది?
సార్ బిర్యానీ ఇప్పుడు మామూలుగా చికెన్ బిర్యానీ అయితే 11:30 రెడీ అవుతుంది సార్.
11:30కి.
అవును సార్.
మటన్
mutton biryani 12:40 12:45 ready అవుతుంది సార్.
ఎప్పటి వరకు ఉంటుందన్న?
2 గంట అయిపోతుంది సార్.
2 గంటలకు అయిపోతుంది.
2 అవర్స్ అయిపోతుంది సార్.
గమనించగలరు వారికి ఉన్నటువంటి అప్రసిద్ధిని. 2 గంటలకు అయిపోతుంది. ఇంకా సాయంత్రం వండుతారా?
లేదు సార్, లేదు సార్, అంతే సార్,
అంటే 2 గంటల వరకే మన.
అంతే సార్. 2, 2:30 లాస్ట్ అంతే సార్.
పోతే శనివారం మాత్రం
ఓన్లీ చికెన్ మాత్రం చేస్తాం సార్ సాటర్డే మాత్రం. ఇంకా ఎవ్రీడే చికెన్ మటన్ రెండు ఉంటుంది సార్,
ప్రతిరోజు ఉంటుంది.
ప్రతిరోజు ఉంటుంది సార్.
ఒక శనివారం మాత్రం మటన్ ఉండదు.
శనివారం మాత్రం చికెన్ ఉంటుంది సార్, మటన్ ఉండదు సార్.
ఎంతన్నా బిర్యానీ ధర ఎంత? మటన్
చికెన్ బిర్యానీ 80 రూపాయలే సార్, అంతే సార్.
80. అవునా?
అవును సార్. క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది.
ధర తక్కువ ఉన్నా కానీ నాణ్యత అదే పరిమాణంలో కూడా సంతృప్తిగా తినొచ్చు.
సార్ కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, క్వాంటిటీ ఎక్కువ.
అవును, నేను చూశాను తింటున్న వారిని కూడా.
సార్.
మటన్ ఎంత అన్న?
సార్ మటన్ 200 సార్.
200, 200కి.
సార్ అవును సార్, 200 సార్.
అది కూడా మంచి పరిణామంలో.
అవును సార్, అవును సార్.
కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉన్నారన్న, అసలు ఆ సెగ ఎట్లా తట్టుకుంటున్నారు?
సార్ ఏదో సార్ అలవాటు అయిపోయింది కాబట్టి ఇది మీకు ఏది ఇబ్బందిగా ఉండింది సార్.
అలవాటు అయిపోయింది. అంటే వెళుతూ ఉంటాం కానీ నిత్యం మీరు ఉంటారు.
ఓకే ఓకే సార్. సార్ అవును సార్, సార్ అవును సార్.
మేమంటే ఇది ఒక సందర్భాన, అది తట్టుకోవడం అన్న సాధారణ విషయం కాదు. చాలా సంతోషదాయకం ఉన్న అనుమతి ఇవ్వడంతో పాటు ఒక మంచి వ్యక్తిని నేను కలవడం, అలానే మీ బిర్యానీ నేను తినబోతున్నందుకు కూడా ఆనందదాయకం అన్న.
అలవాటు అయిపోయింది. ఓకే ఓకే. అయ్యో sir. Sir thank you sir. Okay okay sir, okay sir, okay sir, thank you sir, thank you,
okay అండి, నేను బిర్యానీ తింటూ ఆ రుచిని మీతో పంచుకుంటాను.
thank you sir.
ఆ కమ్మదనం అన్నది ముందుగా వేళ్ళకే తగులుతూ ఉంది, వాసన వస్తూ ఉంది కాబట్టి ఆ అనుభూతిని మీతో పంచుకుంటూ ఉన్నాను. తొలుతగా వేడి వేడి సాదా బిర్యానీ.
సాధారణంగా నేను తొలుతుగా లేదా మొత్తం కూడా సాదాగా తినాలనుకుంటా అన్న, నాకు బాగా ఇష్టం.
Okay sir.
మీ బిర్యానీ అలానే ఉంది నేను కోరుకునే విధంగా. అంటే ఒకవేళ ఈ ముక్కలు అందుబాటులో, ఈ ముక్కలు లేకపోయినా ఉట్టి బిర్యానీ తినేయచ్చు, అంత బాగుంది.
Okay okay sir. Thank you sir, thank you sir,
కమ్మటి సుగంధ ద్రవ్యాలు, ఆ మసాలా కొంచెం ఘాటుదనం, కారంతో కమ్ముగా ఉంది.
thank you sir, thank you sir. నేను కూడా ఎప్పుడైనా సార్ మామూలుగా అయితే అవి కలుపుకుండానే తింటూ ఉంటాను.
అవునా?
ప్లెయిన్గానే నాకు కూడా ఇష్టం.
అనేకపోతే ఈ ప్రాంతంలో ఖచ్చితంగా టమాటా వినియోగం అన్నది జరుగుతుంది.
సార్ దొరుకుతుంది సార్, దొరుకుతుంది.
ఆహా, బిర్యానీలో టమాటా వినియోగం ఖచ్చితంగా జరుగుతుంది సాధారణంగా.
అవును సార్, అవును సార్, అవును సార్.
టేస్ట్ బాగుంది సార్.
బాగుంది.
76వ సంవత్సరం ఇంకా నాకు అనుభవం.
అవునా?
అవును, కందస్వామి అంటే పేరు పోయిండే సార్. కుప్పంలో కందస్వామి అంటే ఇంక దానికి మార్క్ పేరు లేదనమాట, అంత ఫేమస్. అందుకే ఇప్పుడు ఆడ ఎంత బైబాస్ రోడ్ ఇంకా ఈడికి వచ్చిండనంటే పౌనేసి ఇడికి వస్తున్నాయి, ఆ టేస్ట్ అంత అదిరిపోతుంది.
అవునా? అంటే మీరు ఇప్పటి నుంచి కాదు, కందస్వామి గారు అప్పటి నుంచే.
అవును, 70 కట్ట మీద ఇవి కొట్టపోతుంది. కట్ట మీద ఉండే వాళ్ళు హోటల్లో వెతుక్కొని వచ్చి తింటారన్నమాట. టేస్ట్ అంటే అంతే, నీతి నిజాయితీగా బాగా హోటల్ వాళ్ళు ఇంకా నూరేళ్ళు చల్లగా ఉండి.
చాలు.
ఇది నా పేరు ఆర్ కృష్ణప్ప, మెట్రోలో పనిచేస్తాను.
మీ పేరు? ఆహా.
8:10 మెట్రో లాల్ బాగ్ వస్తుంది. ఎదుక్కొని వచ్చి ఇటు తినేసి ఇంటికి పోదు. ఇంట్లో భోజనం ఉంటుంది కానీ ఇటు వడకరి అని ఉంటుంది, ఆ టేస్టే వేరు. అందరి హోటళ్ళను వేరు, ఈ హోటల్ ఇదే వేరు.
చూసారా, ఇప్పటి నుంచి కాదు, సుదీర్ఘకాలంగా.
భయభక్తిగా అన్న ధర్మరాజు
చాలా మంచి వ్యక్తి.
నాయనికి కడుపులో పుట్టినాడే కానీ ధర్మరాజు ఉంటాడు.
చూసారా, మంచి ఆహారాన్ని అందిస్తే స్వాదానందంతో వచ్చేటువంటి మాటలు ఆ విధంగా ఉంటాయి. దీవెనలు అందిస్తూ ఉన్నారు.
ఈ ఎల్పర్లో నలుగురు రమ్మంటే ఆరుగురు వస్తారు ఆయన. ఎందుకంటే ఆయన అంత నీతి నిజాయితీగా నడుచుకుంటూ ఉన్నాడు.
అవును అవును.
ఇప్పుడు ఆడ ఒకటి బోర్డు వేసినాడు. ఒక 3 రోజులు బోర్డు నాకు కంటికి కనిపించలేదు. ఏదో హోటల్లో ఎక్కడ పోయా ఎక్కడ పోయా అని చూస్తే బోర్డు రాసిండ్రే, ఎదుక్కుంటూ వీడికి వస్తుంది. ఈ మాదిరిగా నూరారు మనిషి, నేను ఒకడు కాదు, నూరారు మనిషి కన్సాం హోటల్ అంటే ఫేమస్ ఈ కుప్పంలో.
అవునవును. ధన్యవాదాలు.
ఇప్పుడు అందరూ బరుగురు ఇంకా వస్తారు, తిరుపతి ఇంకా వస్తారు, ఎక్కడెక్కడో వస్తారు. కన్సాం హోటల్ అంటే ఈ పొద్దు కాదు, నేను చెప్పింది కదా, 76వ సంవత్సరం ఇంకా నాకు అనుభవం.
అవును.
పెరుగు పచ్చడి, పెరుగు పచ్చడి.
ఇక్కడ గోంగూర ఉండదు కదా?
సార్ ఇక్కడ గోంగూర ఉండదు సార్.
గోంగూర ఉండదు. సాధారణంగా జోడించుకోవడానికి షేర్వా అలానే అవునా?
షేర్వా పెరుగు పచ్చడి ఇస్తాను సార్.
ఉందా?
పెరుగు ఇస్తారు సార్, ఇస్తాను.
నాకు చాలా బాగా ఇష్టం.
Okay
నేను పాండిచేరి అలానే నెల్లూరులో రియాజ్ అని ఉంటుంది అనమాట.
sir, okay sir, thank you sir, thank you.
అసలు తింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో. ఇంకా బిర్యానీలోకి ఇంకా బాగుంటుంది.
పెరుగు ఎక్కువ వేసిన
మీరు తింటే నాకు ఆనందం.
లేదు సార్. ఇప్పుడే నేను టిఫిన్, ఇంకా టిఫిన్ కూడా తినలేదు సార్ ఈరోజు. ఇంకా టిఫిన్ కూడా తినలేదు సార్. టిఫిన్ మామూలుగా వన్ అయిపోయింది సార్, టిఫిన్ 1 గంట అయింది సార్ టిఫిన్.
ముక్క ఇదిగో ఈ రూపు వర్ణం ఉంది చూసారా, ముదురు మెంతి వర్ణం ఇది.
సార్,
ఇలా కానీ ఆ ముక్క మరలిందంటే ఖచ్చితంగా బాగా ఉడికినట్లు, రుచికరంగా ఉన్నట్లు.
సార్
ఆ కమ్మటి బిర్యానీలో ముక్క జతపడినప్పుడు ముక్క మెత్తదనంతో కొంచెం కరకరలాడుతూ చెప్పాలంటే అమోఘమైన రుచి.
మామూలుగా అయితే సార్ మనము మటన్ బిర్యానీకి కొద్దిగా లాస్ట్లో రైస్ రసం కూడా పెడతాం సార్. మామూలుగా ఎవ్రీడే అయితే మామూలుగా అయితే కొద్దిగా పక్కన రైసు రసం కూడా పెడతాం సార్ ఇంట్లో సార్.
అవునా?
ఈరోజు సండే మామూలుగా రైస్ చేయం సార్.
ఓహో, మిగతా రోజుల్లో ఈ బిర్యానీతో పాటు ఇంకొంచెం వాళ్ళని తృప్తిపరిచేందుకు భోజనం, రసం.
రైస్ ఒక రైస్ రసము, స్వీట్ కొద్దిగా సార్.
అవునా?
సార్ కేసరి ఇస్తాను సార్ ఈరోజు.
ఏం మిఠాయి ఉంటుంది? అవును, ఇవ్వలేదా? అయ్యో, నాకు ఇష్టం బాగా. సాదాగా ఈ బిర్యానీని తినేయొచ్చు. నేనైతే కొంత గమనించాను తయారీ విధానాన్ని. వారి సూత్రీకరణ అయితే తింటున్నటువంటి సందర్భాన సూక్ష్మంగా అర్థం చేసుకోవడం రీత్యా నేను ఒక గ్రహణకైతే వచ్చాను. ఏంటంటే వేడివేడి బిర్యానీ తొలుతగా అందించినప్పుడు కొంత సుగంధ ద్రవ్యాల నుంచి వచ్చేటువంటి ఆ పరిమళం, ఘాటు, కొంచెం కారం, ఆ తర్వాత ఈ బిర్యానీ కాస్తంత నెయ్యిదనం, అలానే నీరు, వీటి రీత్యా తడితడిగా ఉంది. ఎప్పుడైతే మనం నోటికి అందించినటువంటి తరుణంలో ఆ వేడిదనంతో ఇందాక చెప్పినట్టు సుగంధ ద్రవ్యాల స్వభావం, ఆ తర్వాత కమ్మదనం అన్నది తొలుతగా నోటి వెంట అయితే ఎంతో అల్లేసి తృప్తికరంగా ముద్దయితే బొజ్జులోకి జారిపోతూ ఉంది. అంత బాగుంది బిర్యానీ.
తర్వాత ఇక అన్న ఈ ఆహారశాల గురించి, నిర్వహణ గురించి, పాటిస్తున్నటువంటి నాణ్యత గురించి మనకి చెప్పేటువంటి తరుణంలో మాంసం ఎంపిక ఎలా జాగ్రత్త వహిస్తారన్నది ఏదో ఇప్పుడు చెప్పడం కాదండి, వారు అంత జాగ్రత్త వహిస్తున్నారు, పాటిస్తున్నారు కనుకనే ఇన్ని సంవత్సరాలుగా మీరు విజయవంతంగా నిర్వహణ చేస్తున్నారు.
అవును సార్,
ఏదో ఈ సందర్భాన మాటలు చెప్పడం కాదు కదా, అంటే ఇంత దూరం రారు.
అవును సార్, అవును సార్.
ఇందాక పెద్ద ఆయన వారు అసలు ఎంత బాగా చెప్పారు, దీవించి వెళుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ సందర్భాన కాదు, వారు నిత్యం పాటించేటువంటి తీరుతెన్నులు. ఇక మాంసం చాలా మృదువుగా ఉంది. ఉడికించడం ఓ ఎత్తు అయితే ఆ ఎంపిక కూడా వాళ్ళు చక్కగా దగ్గరుండి మరి తెచ్చుకోవడం, కావాల్సిన విధంగా ముక్కలు కొట్టించుకొని వినియోగం చేయడం జరిగింది. ముక్క బాగా మెత్తగా ఉంది, లేతదనం అన్నది తెలియవస్తూ ఉంది. ముక్కతో అలా అందించినప్పుడు కమ్మదనంతో కూడిన పసందైన రుచిని మనకు అందిస్తుంది బిర్యానీ. ఇక నాకు ఎంతో ఇష్టమైనటువంటి పెరుగు, ఉల్లిపాయ అన్న కీర కూడా
కీరా కూడా
నాకు చాలా బాగా ఇష్టం అండి. వినియోగం చేసుకొని తినడంతో పాటు ఉట్టిదైనా తినడానికి ఆసక్తి చూపుతాను, ఎందుకంటే అంత చల్లదనంతో ఉంటుంది కనుక. అది ఇందాక తిన్నది ఓ అనుభూతి అయితే, ఇప్పుడు ఈ పెరుగు ఏమంటారు అన్నది, పెరుగు పచ్చడి, రైతా, పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి, రైతా sir.
దీంట్లో తింటున్నప్పుడు ఆ కీరా వలన, అలానే ఆ ఉల్లిపాయల వలన, ఆ పెరుగు వలన రుచి అన్నది ఓ ఎత్తు ఓ వైపుగా మళ్ళింది. అదేంటంటే హాయిదనం. ఇందాక నాకు వడ్డించినటువంటి బిర్యానీని ఆ విస్తరలో మీరు చూశారు. ఖచ్చితంగా నేనైతే అంత తినేవాడిని కాదు, నాకు నచ్చింది కనుక తృప్తికరంగా మొత్తం తినేశాను. ధన్యవాదాలండి ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను అన్న. మీకు మరో మరో ధన్యవాదాలన్న, అనుమతించారు, చక్కగా నా పక్కనే కూర్చొని అన్నీ వడ్డిస్తూ వివరంగా చెప్పారు.
Thank you sir, thank you, thank you sir, thank you sir.
ధన్యవాదాలు.